అందరికీ నమస్కారం. నమస్కారం ఆప్ సభీకో. నేను కృష్ణారెడ్డి, మే కృష్ణారెడ్డి హూँ VRR tutorials నుంచి. VRR tutorials సే. ఎలా ఉన్నారు అందరూ? కైసే హై ఆప్ సబ్? మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ముజే ఉమ్మీద్ హై కి ఆప్ సబ్ అచ్చే హోంగే. ఈరోజు మనం ఆజ్ హమ్ గృహిణులకు చాలా బాగా ఉపయోగపడే గృహిణియోం కే లియే బహుత్ ఉపయోగి చాలా పదాలు అలాగే వాక్యాలు నేర్చుకోబోతున్నాం. కई శబ్ద్ ఔర్ వాక్య సీఖనే వాలే హై. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోకు ఆఖరి తక్ దేఖియేగా, బహుత్ ఉపయోగి హోగా. ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అగర్ ఆప్ అభీ తక్ హమారే ఛానల్ को సబ్స్క్రైబ్ నహీ కియా తో జరూర్ సబ్స్క్రైబ్ కీజియే. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ వాట్సాప్ గ్రూప్స్లో షేర్ చేయండి. वैसे ही इस वीडियो को लाइक कीजिए और व्हाट्सएप ग्रुप्स में शेयर कीजिए. शुरू करते हैं. ఈ వీడియోలో మనం గృహిణులకు చాలా బాగా ఉపయోగపడే విధంగా బట్టల గురించి అలాగే బట్టలు ఉతకడం గురించి ఈ రెండింటి గురించి కూడా హిందీలో ఎలా చెప్పాలి అనేది నేర్చుకోబోతున్నాం. इस वीडियो में हम सीखने जा रहे हैं कि कपड़ों के बारे में और कपड़े धोने के बारे में. ये बहुत उपयोगी होगी गृहिणियों के लिए. పదండి మొదలు పెడదాం. చలియే షురూ కర్తే. మన మొదటి వాక్యం, హమారా పహలా వాక్య, मैं गंदे कपड़ों को इकट्ठा करके उन्हें अलग अलग करती हूं. मैं నేను, గందే కపడే, గంధ, గంధ అంటే మురికి అయినా అని అర్థం. గంధ అంటే మురికి అయినా, గందే అంటే మురికి అయినా, ఎక్కువ ఎక్కువ బట్టల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి గందే అంటున్నాం. గందే కపడే, గందే కపడే అంటే మురికి బట్టలు, మురికి బట్టలు. ఓకే, గందే కపడే అంటే మురికి బట్టలు. మురికి బట్టలను అని చెప్పాలనుకున్నప్పుడు మే గందే కపడోంకో అని చెప్తాం. మే గందే కపడోంకో, నేను మురికి బట్టలను. ఇక్కట్టా కర్కే, ఇక్కట్టా కర్ణ అంటే అర్థం ఏంటంటే సేకరించడం అనమాట, గ్యాదర్ చేయడం. ఇక్కట్టా కర్కే సేకరించి, అలగ్ అలగ్ కర్తీ హూ, అలగ్ కర్ణ అంటే వేరు చేయడం, వేరు వేరు చేస్తాను. ఓకే, అలగ్ కర్ణ అంటే వేరు చేయడం అనమాట. ఏదైనా వేరు చేయడానికి, సెపరేట్ చేయడం ఏమంటాం మనం? అలగ్ కర్ణ అంటాం. అలగ్ కర్ణ, అలగ్ కర్తీ హూ, అలగ్ అలగ్ కర్తీ హూ, వేరు వేరు చేస్తాను. ఓకే, మే గందే కపడోం కో ఇక్కట్టా కర్కే ఉన్హే అలగ్ అలగ్ కర్తీ హూ, నేను మురికి బట్టలను వేరు వేరు చేసి, సారీ గ్యాదర్ చేసి వేరు చేస్తాను. ఓకే, సో ఈ విధంగా చెప్పొచ్చు అనమాట. हमारा अगला वाक्य देखेंगे. सफेद कपड़ों को रंगीन कपड़ों से अलग करती हूँ. ఓకే, సఫేద్ కపడోం కో, సఫేద్, సఫేద్ అంటే తెలుపు అనమాట. సఫేద్ అంటే తెలుపు. రంగీన్ కపడోం సే రంగు బట్టల నుండి, రంగు బట్టల నుండి అలగ్ కర్తీ హూ వేరు చేస్తాను, వేరు చేస్తాను. సఫేద్ కపడోం కో రంగీన్ కపడోం సే, సే అంటే నుండి అని అర్థం. రంగు రంగు బట్టల నుండి అలగ్ కర్తీ హూ వేరు చేస్తాను. ఓకే, ఎందుకు వేరు వేరు చేస్తారు అంటే చూడండి, తాకి, తాకి అంటే తద్వారా అని అర్థం అనమాట. తాకి అంటే తద్వారా.
రంగ్ నా చడే, రంగ్ చడ్నా అంటే రంగు ఎక్కడం అనమాట, రంగు ఎక్కడం. చడ్నా అంటే ఎక్కడం, రంగు చడ్నా అంటే రంగు అంటటం, రంగు ఎక్కడం. ఓకే, రంగు నా లగే ఇలా కూడా చెప్పొచ్చు అనమాట. ఓకే, రంగు నా లగే లేదా రంగు నా చడే ఇలా మనం చెప్పొచ్చు. ఓకే, సఫేద్ కపడోं को रंगीन कपड़ों से अलग करती हूँ ताकि రంగ్ నా చడే లేదా రంగు నా లగే, రంగు అంటదు, రంగు ఎక్కదు, రంగు అంటుకోదు వేరే వాటికి. ఓకే, సో మీకు ఒక చిన్న టెస్ట్, కామెంట్ చేయండి. మురికి, మురికి, మురికిని హిందీలో ఏమంటారు? మురికి లేదా మురికి బట్టలు, మురికి బట్టలు, ఈ మురికి బట్టల్ని హిందీలో ఏమంటారు? అలాగే సేకరించడం, సేకరించడాన్ని హిందీలో ఏమంటారు? ఓకే, మురికి బట్టలు అలాగే సేకరించడం, ఈ రెండింటిని హిందీలో ఏమంటారో మీరు కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, मैं कपड़ों को धोने से पहले जेबें खाली कर लेती हूँ. मैं నేను, కపడోं को బట్టలను, ధోనే సే పెహలే ఉతికే ముందు, జేబే, జేబే అంటే జేబులు అనమాట. జేబ్ అంటే ఒక జేబు, జేబే అంటే జేబులు అనమాట, జేబులు, పాకెట్స్. ఖాళీ కర్ లేతి హూ, ఖాళీ చేసేసుకుంటాను. ఏమైనా పాకెట్స్లో ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి చెక్ చేసి మనం వాటిని ఖాళీ చేసేస్తాను అనమాట ఆమె. ఓకే, ఖాళీ చేస్తాను. ఓకే, మరొక చిన్న క్వశ్చన్ మీకు. తెలుపు, తెలుపుని హిందీలో ఏమంటారు? కామెంట్ చేయండి. తెలుపు, తెలుపు రంగు, తెలుపుని హిందీలో ఏమంటారు? కామెంట్ చేయండి. ఓకే, అలాగే వేరు చేయడాన్ని హిందీలో ఏమంటారు? వేరు చేయడాన్ని హిందీలో ఏమంటారు? అది కూడా మీరు కామెంట్ చేయండి. ఓకే, తప్పకుండా చేయండి. కామెంట్ చేయడం వల్ల మీరు ఎంతవరకు వీడియోని ఫాలో అవుతున్నారో నాకు ఒక ఐడియా వస్తుంది. ఓకే, మీరు శ్రద్ధగా ఫాలో అయితే మీరు చాలా నేర్చుకోగలుగుతారు. ఓకే, ఫిర్ మే ఏక్ టబ్ మే గునుగునా పానీ భర్తీ హూం. ఫిర్ మే మరలా నేను, ఫిర్ అంటే మరలా, మే నేను, ఏక్ టబ్ మే ఒక టబ్లో, గున్గునా పానీ, గున్గునా పానీ అంటే గునుగుణ అంటే అర్థం ఏమొస్తుందంటే వేడి నీళ్ళు అనమాట, వేడి నీళ్ళు. ఓకే, అంటే గోరువెచ్చని నీళ్ళు అంటాం కదా మనం, గునుగునా పానీ. గరం పానీ అంటే వేడి నీళ్ళు, అంటే బాగా వేడిగా ఉంటే దాన్ని గరం అంటాం. గునుగుణ అంటే అర్థం ఏంటంటే కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు అనమాట, గోరువెచ్చని నీళ్ళు. ఓకే, భర్తీ హూ, భర్నా అంటే నింపడం, భర్తీ హూ నింపుకుంటాను. ఓకే, ఉస్మే డిటర్జెంట్ పౌడర్ డాల్తీ హూ, ఉస్మే దానిలో డిటర్జెంట్ పౌడర్, డిటర్జెంట్ పౌడర్ డాల్తీ హూ వేస్తాను, వేస్తాను. ఓకే, వేస్తాను, ఇలా మనం చెప్పొచ్చు. ఓకే, చూడండి, ఫిర్ మే ఏక్ టబ్ మే గునుగునా పానీ భర్తీ హూ ఉస్మే డిటర్జెంట్ పౌడర్ డాల్తీ హూ, ఈ విధంగా మనం చెప్పొచ్చు. ఇప్పుడు మీరు కామెంట్ చేయండి, జేబు, జేబుని హిందీలో ఏమంటారు? ఓకే, ఖాళీ చేయడాన్ని హిందీలో ఏమంటారు? జేబుని హిందీలో ఏమంటారు? అలాగే ఖాళీ చేయడాన్ని ఏమంటారు? కామెంట్ చేయండి. ఓకే, స్టార్ట్ చేద్దాం నెక్స్ట్. फिर मैं कपड़ों को डिटर्जेंट के पानी में भिगो देती हूँ. फिर मैं మరలా నేను, కపడోं को బట్టలను, డిటర్జెంట్ కే పానీ మే, డిటర్జెంట్ నీటిలో బిగో దేతి హోం. బిగోనా అంటే తడపడం అనమాట. భీగ్న అంటే మనం తడిచిపోవడం, భీగ్న అంటే మనం తడిచిపోవడం, బిగోనా అంటే తడపడం. దేన్నైనా కూడా నానబెట్టడం, తడపడం అనే దానిలో మనం బిగోనా యూజ్ చేస్తాం అనమాట. నానబెట్టడం, తడపడం కంటే కూడా నానబెట్టడం అనేది మనం బాగా యూజ్ యూజ్ అవుతుంది, బాగా కరెక్ట్ వర్డ్ అనమాట. బిగో దేతి హో, నానబెట్టేస్తాను, నానబెట్టేస్తాను. మళ్ళీ మీకు ఒక చిన్న క్వశ్చన్. గోరువెచ్చని, గోరువెచ్చని అని చెప్పడానికి హిందీలో ఏమంటారు? గోరువెచ్చని అని చెప్పడానికి హిందీలో ఏమంటారు? అలాగే నింపడాన్ని హిందీలో ఏమంటారు? నింపడం, నింపడాన్ని హిందీలో ఏమంటారు? కామెంట్ చేయండి. Okay okay next sentence. मैं कपड़ों को रगड़ती हूँ, मलती हूँ और हिलाती हूँ ताकि वे अच्छी तरह से साफ हो जाए. मैं నేను, కపడోం కో బట్టలను, రగడ్తీ హూం, రగడ్నా అంటే రుద్దడం, రుద్దడం అనమాట, ఇలా రుద్దడం. ఓకే, రుద్దుతాను. మల్తీ హూం తోముతాను, తోమడం. ఓకే, మల్నా అంటే తోమడం. ఔర్ హిలాతీ హూం మళ్ళీ ఉతుకుతాను, ఉతకడం, ఇలా బాదుతాం కదా మనం, అలా బాదడం, లేకపోతే ఇలా విదిలించడం, లేదా దులపడం, ఇలాంటివన్నిటికీ కూడా హిలానాని యూజ్ చేయొచ్చు అనమాట. ఓకే, హిలాతీ హూం, హిలాతీ హూం దులుపుతాను లేదా ఉతుకుతాను. తాకి వే అచ్చి తరసే సాఫ్ హో జాయే, కాబట్టి తద్వారా అవి బాగా శుభ్రం అవుతాయి. సాఫ్ హో జాయే శుభ్రమవుతాయి. మే కపడోం కో రగడ్తీ హూం, మల్తీ హూం, హిలాతీ హూం. ఓకే, తాకి वो अच्छी तरह से సాఫ్ హో జాయే, అవి బాగా శుభ్రమవుతాయి. నెక్స్ట్ సెంటెన్స్కి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న టెస్ట్. నానబెట్టడాన్ని హిందీలో ఏమంటారు? నానబెట్టడం, నానబెట్టడాన్ని హిందీలో ఏమంటారు? ఓకే, కామెంట్ చేయండి. నెక్స్ట్, जिद्दी दागों को साफ करने के लिए मैं ब्रश का इस्तेमाल करती हूँ. జిద్ది దాగోం కో, జిద్ది, జిద్ది అంటే మొండి అని అర్థం అనమాట. జిద్ది మొండి, దాగ్ అంటే మరక, జిద్ది దాగోంకో అంటే మొండి మరకలను, సాఫ్ కర్నే కే లియే శుభ్రం చేయడానికి, మై నేను, బ్రష్ కా ఇస్తమాల్ కర్తీ హూం బ్రష్ని ఉపయోగిస్తాను. జిద్ది దాగోంకో సాఫ్ కర్నే కే లియే మే బ్రష్ కా ఇస్తమాల్ కర్తీ హూం, మొండి మరకలను వదిలించడానికి, సాఫ్ కర్నే కే లియే అంటే శుభ్రం చేయడానికి అని అర్థం వస్తుంది. అదే వదిలించడానికి అన్నారనుకోండి, చుడానే కే లియే అని చెప్పొచ్చు అనమాట. చోడ్నా అంటే వదలడం, చుడానా అంటే వదిలించడం అనమాట. అర్థమైందా? చోడ్నా వదలడం, చుడానా వదిలించడం. జిద్ది దాగోం కో చుడానే కే లియే మే బ్రష్ కా ఇస్తమాల్ కర్త కర్తీ హూం అంటే నేను బ్రష్ని ఉపయోగిస్తాను అని చెప్తుంది ఈవిడ. నెక్స్ట్, कपड़ों को अच्छी तरह से धोने के बाद मैं उन्हें साफ पानी से कई बार కంగాల్తీ హూం. కంగాల్నా, కంగాల్నా అంటే జాడించడం, జాడించడం.
కంగాల్తీ హూँ తాకి డిటర్జెంట్ నికల్ జాయే. ఓకే, కపడోం కో బట్టలను, అచ్చి తరసే, అచ్చి తరసే అంటే మంచిగా, ఓకే, ధోనే కే బాద్, అచ్చి తరసే ధోనే కే బాద్ మంచిగా ఉతికిన తర్వాత, ఉతికిన తర్వాత మే ఉన్హే సాఫ్ పానీ సే కई బార్ కంగాల్తీ హూँ. కంగాల్నా అంటే జాడించడం అనమాట, జాడిస్తాను, జాడిస్తాను. ఓకే, లేదా కడుగుతాను. తాకి డిటర్జెంట్ నికల్ జాయే, దాంతో ఆ డిటర్జెంట్ అంతా కూడా వదిలిపోతుంది, వదిలిపోవడం. నికల్ జానా అంటే వదిలిపోవడం అనమాట, వెళ్ళిపోవడం, వెళ్ళిపోవడం, బయటికి వెళ్ళిపోవడం, వదిలి వదిలేయడం, ఇలాంటి అర్థాల్లో మనం నికల్నా అని యూజ్ చేస్తాం. ఓకే, డిటర్జెంట్ కో నికాల్నే కే లియే మే సాఫ్ పానీ సే కई బార్ కంగాల్తీ హూँ, ఇలా కూడా చెప్పొచ్చు. అగలే వాక్యకు జానే సే పెహ్లే ఆప్కే లియే ఏక్ చోటా సా సవాల్. రుద్దడాన్ని ఏమంటారు హిందీలో? రుద్దడాన్ని ఏమంటారు? ఓకే, రుద్దడాన్ని ఏమంటారు? కామెంట్ చేయండి. నెక్స్ట్, ఫిర్ మే కపడోం కో నిచోడ్ కర్ పానీ నికాల్ దేతీ హూँ. ఫిర్, ఫిర్ అంటే మరలా, మై నేను, కపడోం కో బట్టలను, ఓకే, అచ్చి తరసే నిచోడ్ కర్, నిచోడ్నా అంటే పిండడం అనమాట, పిండడం. నిచోడ్నా అంటే పిండడం, నిమ్మకాయ పిండడం, బట్టలు పిండడం, ఇలా పిండడాన్ని ఏమంటాం మనం? నిచోడ్నా అంటాం. నిచోడ్కర్ అంటే పిండి. ఓకే, నిచోడ్కర్ అంటే పిండి. ఓకే, పానీ నికాల్ దేతీ హూ, పానీ నికాల్ దేతీ హూ, వాటర్ని తీసేస్తాను. నికాల్నా అంటే తీసేయడం. ఓకే, నికల్నా అంటే బయటికి వచ్చేయడం, నికాల్నా అంటే బయటికి తీసేయడం. ఓకే, ఫిర్ మే మరలా నేను, కపడోంకో బట్టలను, అచ్చి తరసే నిచోడ్తీ హూ బాగా పిండుతాను. ఓకే, పానీ నిచోడ్కర్ పానీ నికాల్ దేతీ హూ బాగా పిండుతాను. తాకి పానీ నికల్ జాయే, పానీ నికల్ జాయే ఇలా కూడా చెప్పొచ్చు అనమాట. తాకి పానీ నికల్ జాయే అంటే నీరు బయటకు వచ్చేస్తుంది, నీరు బయటకు వచ్చేస్తుంది ఇలా చెప్పొచ్చు. నిచోడ్కర్ పానీ నికాల్ దేతీ హూ అంటే పిండి నీటిని బయట తీసేస్తాను. సో ఈ విధంగా మనం చెప్పొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ సెంటెన్స్కి వెళ్లే ముందు మీకు ఒక చిన్న ప్రశ్న. జాడించడాన్ని ఏమంటారు? జాడించడం. ఓకే, జాడించడాన్ని ఏమంటారు? కామెంట్ చేయండి. నెక్స్ట్, ఉస్కే బాద్ my కపడోం కో ధూప్ మే సుఖానే కే లియే ఫైలా దేతీ హూँ. ఇస్కే బాద్ దాని దీని తర్వాత, మై నేను, కపడోం కో బట్టలను, ఓకే, ధూప్ మే ఫైలాకర్ సుఖా దేతీ హూँ. ఫైలానా అంటే స్ప్రెడ్ చేసి, స్ప్రెడ్ చేసి బా అంటే ఎండలు, ధూప్ అంటే ఎండ అనమాట, ధూప్ మే అంటే ఎండలో, ఓకే, ఫైలాకర్ వేసి, ఓకే, పరిచి, ఓకే, సుఖా దేతీ హూँ. సుఖానా అంటే ఈ ఆరబెట్టడం అనమాట. సుఖానా ఆరబెట్టడం, సూక్న ఆరడం. సుఖా దేతీ హూँ ఆరబెడతాను. ఉస్కే బాద్ my కపడోం కో ధూప్ మే సుఖానే కే లియే ఫైలా దేతీ హూँ, ఫైలాకర్ సుఖా దేతీ హూँ లేదా సుఖానే కే లియే ఫైలా దేతీ హూँ, ఎలా అని చెప్పొచ్చు, మీ ఇష్టం. ఓకే, నేను ఎండలో వాటిని ఆరడానికి వేస్తాను, ఆరడానికి వేస్తాను, ఆరడానికి పరుస్తాను, వేస్తాను, ఇలా చెప్పొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ సెంటెన్స్కి వెళ్ళే ముందు పిండడాన్ని హిందీలో ఏమంటారు? పిండడాన్ని బ ఏ ఏమంటారు? ఓకే, అలాగే బయటికి రావడం, బయటికి వచ్చేయడం, బయటకు వచ్చేయడాన్ని ఏమంటాం? ఓకే, నీళ్లు బయటికి రావడం, ఓకే, నీళ్లు బయటికి రావడం, ఏదైనా బయటికి రావడం, బయటికి రావడాన్ని ఏమంటాం? ఓకే, సో పిండడాన్ని ఏమంటాం? అలాగే నీళ్లు బయటకు వచ్చేస్తాయి కదా, ఆ బయటకు వచ్చేయడాన్ని ఏమంటాం? వేరవడం, వదల వదిలేయడం, ఇలాంటివి దీన్ని ఏమంటాం మనం? వదలడం, బయటికి రావడం, వేరవడం. కామెంట్ చేయండి. నెక్స్ట్, धूप में कपड़े जल्दी सूख जाते हैं और उसमें से एक अच्छी खुशबू भी आती है. धूप में, धूप में అంటే ఎండలో, ఎండలో, కపడే బట్టలు, ఓకే, జల్దీ తొందరగా, సూక్ జాతే హై, సూక్ జాతే హై అంటే ఎండిపోతాయి, ఎండిపోతాయి. సూక్ జానా అంటే ఎండిపోవడం, సూక్నా అంటే ఎండడం, సూక్ జానా అంటే ఎండిపోవడం. సూక్ జాతే హై ఎండిపోతాయి. ధూప్ మే కపడే జల్దీ సూక్ జాతే హై తొందరగా ఎండిపోతాయి, ఆరిపోతాయి. ఓకే, ఔర్, ఔర్ ఉన్మే సే, ఉన్మే సే వాటిలో నుండి, ఉన్మే వాటిలో, సే నుండి, ఉన్మే సే వాటిలో నుండి, ఏక్ అచ్చి ఖుష్బూ భీ ఆతి హై ఒక మంచి వాసన కూడా వస్తుంది. ఖుష్బు అంటే మంచి వాసన, బదుబు అంటే చెడు వాసన. ఖుష్బు అంటే మంచి వాసన, బదుబు అంటే చెడు వాసన. ఓకే, బదుబు మారనా అంటే కంపు కొట్టడం, ఖుష్బు ఆనా అంటే మంచి వాసన రావడం. కహిసే బదుబు ఆరే, కహిసే బదుబు ఆరే ఎక్కడి నుంచో చెడ్డ చెడ్డ వాసన వస్తుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది. కహిసే ఖుష్బు ఆరే, కహిసే ఖుష్బు ఆరే అంటే ఎక్కడి నుంచో మంచి వాసన వస్తుంది. ఈ విధంగా ఖుష్బు అంటే మంచి వాసన, బదుబు అంటే చెడు వాసన. ఓకే, సో ఈ విధంగా నెక్స్ట్ సెంటెన్స్కి వెళ్లే ముందు ఆరబెట్టడాన్ని ఏమంటారు? ఆరబెట్టడాన్ని ఏమంటారు? అలాగే ఎండని ఏమంటారు? ఎండ, ఎండని ఏమంటారు? కామెంట్ చేయండి. మీతో ప్రతిరోజు మాట్లాడించే ఒక spoken hindi కోర్స్ ఉందన్నమాట. అంటే మీరు ఇప్పుడు ఈ వీడియోస్ చూస్తున్నారు, ఈ వీడియోస్ చూడడం వల్ల ఏంటంటే మీకు అవేర్నెస్ వస్తుంది. ఓకే, సో ఈరోజు మన బట్టలకు సంబంధించిన చాలా పదాలు నేర్చుకుంటున్నాం మనం కదా. సో ఇలా మనం చాలా పదాలు నేర్చుకుంటూ వాక్యాలు నేర్చుకుంటూ వెళ్తూ ఉంటాం. కానీ ఇవి ఎవరితో అయినా మాట్లాడకపోతే మనం మర్చిపోతాం డెఫినెట్గా. ఓకే, మాట్లాడితే ఫ్లూయెన్సీ వస్తుందన్నమాట. అలా మీతో ప్రతిరోజు మాట్లాడడానికి ఒక ఆన్లైన్ కోర్స్ అవైలబుల్గా ఉందన్నమాట. మీతో మాట్లాడుతూ ఉంటాం, మీతో మాట్లాడిస్తూ ఉంటాం, మీకు ఇలాంటి చాలా విషయాలు టీచ్ చేస్తూ ఉంటాం. ఈ సెంటెన్స్ ఎలా ఫ్రే ఫ్రేమ్ చేసాము, ఎలా ఎలా కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుంది, సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా ఉంటుంది అనేది మొత్తం గ్రామటికల్గా మీకు ప్రతిరోజు step by step step by step teach చేస్తూ, మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ, మీ డౌట్స్ క్లారిఫై చేస్తూ, మీతో మాట్లాడుతూ, మీతో మాట్లాడిస్తూ, అలా చాలా చక్కగా ప్రతిరోజు ఒక వన్ అవర్ క్లాస్ ఉంటుంది, వన్ అవర్ ప్రాక్టీస్ ఉంటుంది. అలా మీరు టైం స్పెండ్ చేయగలిగితే హిందీ నేర్చుకోవడానికి ఆన్లైన్ క్లాసెస్ అనేది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. ఓకే, ఇలా వన్ వే కమ్యూనికేషన్ కాకుండా మీరు నాతో మాట్లాడచ్చు, మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. ఓకే, సో ట్రై చేయండి వీలుంటే. ఓకే, मैं कुछ नाजुक कपड़ों को हाथ से धोती हूँ ताकि वे खराब ना हो. ఓకే, మే నేను, కుచ్ నాజూక్ కపడే అంటే కొన్ని స్మూత్గా ఉండే సున్నితమైన సున్నితమైన బట్టలు అనమాట. సున్నితమైన బట్ట అవి చాలా సున్నితంగా ఉంటాయి. నాజూక్ కపడంకో హాత్ సే ధోతి హూ, చేత్తో ఉతుకుతాను. ఆ సున్నితంగా ఉండే క్లాత్ బట్ట ఏదైతే ఉందో అలాంటి వాటిని బట్టలని కొద్దిగా చేత్తో ఉతుకుతాను, చేత్తో ఉతుకుతాను. తాకి తద్వారా వే ఖరాబ్ నా హో, అవి పాడవు. పాడవడాన్ని ఏమంటాం? ఖరాబ్ హోనా అంటాం అనమాట. ఖరాబ్ హోనా అంటే పాడవడం. Okay, very nice, very nice. Okay, next సెంటెన్స్కి వెళ్ళే ముందు మరొక వర్డ్ మిమ్మల్ని అడుగుతాను. ఆరడాన్ని ఏమంటాం? ఆరడాన్ని ఏమంటాం? అలాగే మంచి వాసన ఏమంటాం? ఆరడాన్ని ఏమంటాం? అలాగే మంచి వాసన ఏమంటాం? చెడు వాసన ఏమంటాం? రెండు చెప్పాను, ఓవరాల్గా చెప్పాను మీకు. మంచి వాసన, చెడు వాసన, అలాగే ఆరడం, ఆరడం, ఆరడాన్ని ఏమంటాం? ఓకే, ఒక్కసారి మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్, मैं ऊनी कपड़ों को अलग से धोती हूँ और उन्हें धूप में नहीं सुखाती. मैं ऊनी कपड़ों को, ఊని అంటే ఊలు అన్నమాట, ఊలు, ఉన్ని, సారీ ఉన్ని, ఉన్ని ఊలు రెండు ఒకటేనేమో కదా. ఓకే, ఉన్ని అంటే మనకి గొర్రెల నుంచి తీ తీసే తీస్తారు కదా, దాన్ని ఉన్ని అంటాం కదా మనం. ఆ ఉన్ని బట్టలు ఏమైనా ఉన్నట్టయితే కనుక ఓకే, వాటిని కపడంకో అలగ్సే దోతీ హూం అంటే వేరేగా ఉతుకుతాను. అలగ్సే అంటే వేరుగా, వేరుగా, దోతీ హూం ఉతుకుతాను. ఓకే, మే ఊని కపడంకో అలగ్సే దోతీ హూం, నేను ఉన్ని బట్టలను వేరుగా ఉతుకుతాను. ఔరు ఉన్హే ధూప్ మే నహీ సుఖాతి, నేను వాటిని ఎండలో ఆరబెట్టను. నహీ సుఖాతి ఆరబెట్టను. ఓకే, సో ఇలా మనం చెప్పొచ్చు. ఓకే, పాడవడాన్ని హిందీలో ఏమంటారు? పాడవడం, ఏదైనా పాడైపోతుంది కదా, అలా పాడవడాన్ని హిందీలో ఏమంటారు? కామెంట్ చేయండి. నెక్స్ట్, మే బర్సాత్ కే మౌసం మే, బర్సాత్, బర్సాత్ అంటే వర్షం, బర్సాత్ కే మౌసం అంటే వర్షం, వర్షాల సీజన్ అనమాట, వర్షాకాలం. మే బర్సాత్ కే మౌసం మే కపడోం కో అందర్ హీ సుఖాతీ హూ, నేను వర్షాకాలంలో బట్టల్ని ఓకే అందర్ హీ సుఖాతీ హూ లోపలే ఆరబెడతాను. అందర్ హీ, అందర్ అంటే లోపల, అందర్ హీ సుఖాతీ హూ లోపలే ఆరబెడతాను. మే బర్సాత్ కి మౌసం మే కపడోం కో అందర్ హీ సుఖాతీ హూ అంటే నేను వర్షాకాలంలో బట్టలు లోపలే ఆరబెడతాను, లోపలే ఆరబెడతాను. ఓకే, నెక్స్ట్ సెంటెన్స్కి వెళ్ళే ముందు విడిగా, విడిగా అని చెప్పడానికి ఏం చెప్తాం హిందీలో? విడిగా, విడిగా అని చెప్పడానికి హిందీలో ఏం చెప్తాం? ఓకే, విడిగా ఆరబెడతాను, విడిగా వండుతాను, ఓకే విడిగా తింటాను, ఇలా ఏదైనా విడిగా అని చెప్పాలనుకున్నప్పుడు ఎలా చెప్తాం? విడిగా. నెక్స్ట్, కపడే సూఖనే కే బాద్ మే ఉన్హే తह करके अलमारी में रख देती हूँ. కపడే సూక్నే కే బాద్, సూక్నా అంటే ఆరబెట్టడం, ఆరడం, ఆరడం సారీ, సుఖానా అంటే ఆరబెట్టడం, సూక్నా అంటే ఆరడం. కపడే సూక్నే కే బాద్ అంటే ఆరిన తర్వాత, ఏ ఆరిన తర్వాత? బట్టలు ఆరిన తర్వాత. కపడే సూక్నే కే బాద్ బట్టలు ఆరిన తర్వాత, మే ఉన్హే నేను వాటిని, ఓకే నేను వాటిని తెహ కర్కే, తెహ కర్నా అంటే మడత పెట్టడం అనమాట. తెహకర్నా అంటే తెహకర్నా లేదా మోడ్నా అని కూడా చెప్తాం మనం. మోడ్నా అన్నా కూడా మడ మడవడం, మడవడం. ఓకే, ఆ మోడ్నా లేదా తెహకర్ణ, బట్టలకు స్పెషల్గా మనం తెహకర్ణ అని చెప్తూ ఉంటాం. ఓకే, తెహకర్కే అంటే మడిచి, మడిచి, అల్మారీ మే రఖ్ దేతీ హూం అల్మారాలో పెట్టేస్తాను. అల్మారీ అంటే అల్మారా. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ సెంటెన్స్కి వెళ్ళే ముందు వర్షాకాలం, వర్షాకాలాన్ని హిందీలో ఏమంటారు? వర్షాకాలాన్ని హిందీలో ఏమంటారు? ఓకే, కామెంట్ చేయండి. अलमारी में नीचे रखे कपड़ों को खराब होने से बचाने के लिए मैं नेफ्थलीन की गोलियां रखा रखता हूं. రక్తీ హూం రావాలి, ఇక్కడ లేడీ చెప్తుంది కాబట్టి ఎప్పుడు కూడా తీ రావాలి. ఓకే, రక్తీ హూం, రక్తీ హూం. ఓకే, అల్మారీ మే నీచే రఖే, అల్మారీ మే అల్మారాలో, నీచే రఖే క్రింద పెట్టే, కపడోంకో బట్టలను, ఖరాబ్ హోనేసే పాడవకుండా, ఖరాబ్ హోనేసే పాడవకుండా, బచానా, బచానా అంటే కాపాడడం అనమాట, సేవ్ చేయడం. బచానే కేలియే కాపాడడానికి, మై నేను, నాఫ్తలిన్కి గోలియా, గోలియా అంటే ఉండలు, నా నాఫ్తలిన్ గోలియా, నాఫ్తలిన్ ఉండలు. ఓకే, రక్తీ హూ, రక్తీ హూ ఉంచుతాను. ఓకే, రక్తీ హూ, ఇక్కడ రక్త అని వచ్చిన తెలుగులో రక్తి అని చదువుకోండి అది. ఓకేనా? రక్తీ హూ నేను నాఫ్తలిన్ గోలీస్ ఉంచుతాను, ఉంచుతాను. అగలే వాక్య देखने से पहले और एक सवाल కామెంట్ కీజియే. మడవడం, మడవడాన్ని బట్టలు మడవడం, బట్టలు మడత పెట్టడం అనమాట. మడత పెట్టడాన్ని హిందీలో ఏమంటారు? मैं कपड़ों को इस्त्री करने से पहले उन्हें अच्छी तरह से सुखा लेती हूँ. मैं कपड़ों को इस्त्री करने से पहले उन्हें अच्छी तरह से सुखा लेती हूँ. मैं నేను, కపడోं को బట్టలను, ఇస్త్రీ करने से पहले ఇస్త్రీ చేయడానికి ముందు, ఉన్హే వాటిని, అచ్చి తరహ సే బాగా, సుఖా లేతి హూం ఆరబెట్టుకుంటాను, ఆరబెడతాను, ఆరబెడతాను, ఆరబెట్టుకుంటాను, ఇలా మనం చెప్పొచ్చు అనమాట. मैं इस्त्री करते समय सावधानी बरतती हूँ ताकि कपड़े जल ना जाएं. मैं ఇస్త్రీ కర్తే సమయ నేను ఇస్త్రీ చేసేటప్పుడు, చేసే టైంలో, ఓకే, సావధాని బరతీ హూం అంటే జాగ్రత్త వహిస్తాను. భరత్న అంటే వహి వహించడం అనమాట. భరతీ హూం వహిస్తాను, వహిస్తాను. ఓకే, సావధాని భరతీ హూం జాగ్రత్త వహిస్తాను, తాకి తద్వారా, కపడే జల్ నా జాయే, కపడే జల్నా, జల్నా అంటే కాలిపోవడం అనమాట, కాలిపోవడం. జల్నా అంటే కాలిపోవడం, జలానా అంటే కాల్చడం, కాల్చడం, వెలిగించడం, ఇలాంటి అర్థాల్లో జలానా అనేది యూజ్ చేస్తాం. జల్నా అంటే కాలిపోవడం, కాలిపోవడం. ఓకే, मैं ఇస్త్రీ కర్తే సమయ సావధాని బరతీ హూం తాకి కపడే జల్నా జాయే. సో ఇలా మనం చెప్పొచ్చు, కాలిపోవు. సో ఈ విధంగా మనం బట్టల గురించి చాలా విషయాలు నేర్చుకున్నాం మనం. ఓకే, వీటన్నిటిని కూడా మీరు మీరు ఎవరితోనో మాట్లాడే అవకాశం లేకపోయినా కూడా మీరు హిందీని చాలా చక్కగా మీరు మీతో మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. మీరు బట్టలు ఉతికేటప్పుడు ఎప్పుడైతే మీరు బట్టలు ఉతుకుతారో ఆ టైంలో మీరు ఏం చేస్తున్నారో ఆ ఆ పనిని మీకు మీరుగా చెప్పుకోండి. నేను ఇప్పుడు బట్టలు మడత పెడుతున్నాను, నేను బట్టలు ఇస్త్రీ చేస్తున్నాను, లేకపోతే నేను బట్టలు ఉతుకుతున్నాను, నేను బట్టలు ఆరబెడుతున్నాను, ఓకే నేను బట్టలు పిండుతున్నాను. ఇలా మీ కళ్ళ ఎదురుగా ఎవరైనా పని ఈ బట్టలు ఉతకడం పని చేస్తున్నా లేదా మీరు చేస్తున్నా కూడా దాన్ని డిస్క్రైబ్ చేసుకుంటూ ఉన్నారంటే మీకు ఇవన్నీ కూడా గుర్తుండిపోతాయి అన్నమాట. ఓకే, సో ఇలా సో ఈ విధంగా మనం చాలా పదాలు నేర్చుకోవడం జరిగింది. ఓకే, మీరు హిందీ నేర్చుకోవాలనుకున్నట్టయితే మన ఆన్లైన్ క్లాసెస్ అనేది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. ఓకే, సో అలాగే మన ఇన్స్టిట్యూట్ నుంచి బుక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మన spoken hindi బుక్ అవైలబుల్గా ఉంది. సో ఈ spoken hindi బుక్లో ఉన్న కంటెంట్ అంతా కూడా మీరు చదివినట్టయితే, ఆ టెన్సెస్ కానీ హెల్పింగ్ వర్బ్స్ కానీ ఇవన్నీ మీరు బాగా ప్రాక్టీస్ చేసినట్టయితే మీరు ఇలాంటి సెంటెన్సెస్ మీ ఓన్గానే మీరు చెప్పగలుగుతారనమాట. ఓకే, ఇక్కడ మనకి ఉన్న వర్బ్స్ కానివ్వండి, vocabulary కానివ్వండి, ఇదంతా కూడా మనకి మన బుక్లో లాస్ట్ సెవెంటీ పేజెస్లో ఇలాంటి చాలా vocabulary అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఓకే, ఆరబెడ్డాన్ని ఏమంటారు, లేకపోతే తడపడాన్ని ఏమంటారు, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా ఉంటాయన్నమాట. దగ్గర దగ్గర ఫోర్ థౌజండ్ వర్డ్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి మన బుక్లో. ఓకే, అలాగే హిందీ సెంటెన్స్ ఫ్రేమ్ చేయడానికి కావాల్సిన గ్రామర్ అంతా అవైలబుల్గా ఉంది. సో అలాంటి ఒక మంచి బుక్ ఇది, spoken Hindi బుక్. కంప్లీట్ కంప్లీట్గా మనం ఈ బుక్ ద్వారా హిందీ నేర్చుకోవచ్చు. అంటే తెలుగు పదాలకి హిందీ అర్థాలు లేదా ఇంగ్లీష్ అర్థాలు మీరు తెలుసుకోవాలనుకున్నట్టయితే మన దగ్గర నుంచి ఒక డిక్షనరీ కూడా అవైలబుల్గా ఉంది. VRR tutorials నుంచి ఒక తెలుగు హిందీ ఇంగ్లీష్ డిక్షనరీ కూడా అవైలబుల్గా ఉంది. సో ఈ బుక్స్ మీరు పర్చేజ్ చేయాలనుకున్నట్టయితే మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. మీకు ఇక్కడ పైన కూడా నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, అలాగే ఇక్కడ స్క్రీన్ మీద కూడా మీకు నెంబర్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ నెంబర్స్కి మీరు కాల్ చేసి ఆర్డర్ ఇవ్వచ్చు. మీరు భారతదేశంలో ఎక్కడున్నా కూడా మేము మీకు బై పోస్ట్ పంపించగలుగుతాం. అలాగే ఆన్లైన్ క్లాసెస్లో మీరు జాయిన్ అయినట్టయితే ప్రతిరోజు మేమే మీకు ఒక వన్ అవర్ క్లాస్ తీసుకుని ఒక వన్ అవర్ మీతో మాట్లాడిస్తాం. అలా ఒక త్రీ మంత్స్లో హిందీ అనేది మీ లైఫ్లో ప్రాబ్లం కాకుండా చేయగలిగే ఎక్స్పీరియన్స్ మాకుంది. ఇప్పటికే కొన్ని వేల మందికి హిందీ టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్ మాకుంది. తెలుగు ద్వారా హిందీ చాలా చక్కగా నేర్చుకోవచ్చు, చాలా సులువుగా నేర్చుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వీడియోలో మరింత నేర్చుకోవడానికి మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో క్రింద subscribe button, red colour subscribe button ఉంటుంది. ఆ ప్రక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది. క్లిక్ చేశారంటే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. Okay, thank you all of you. अगले वीडियो में फिर मिलेंगे, तब तक धन्यवाद।